హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కూల్ కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్లో 1 కప్ షుగర్ వేసుకుని పౌడర్ చేసుకోవాలి. దీనిలో half teaspoon salt, 3 eggs, 1/3 cup oil, 1 spoon vanilla essence, 2 spoons milk వేసుకుని మరీ హై స్పీడ్లో కాకుండా మీడియం స్పీడ్లో క్రీమీ టెక్స్చర్ వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో 1 cup maida, half teaspoon baking soda, 1 spoon baking powder వేసుకుని ఒక్క నిమిషం గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న కడాయిలోకి కేక్ మౌల్డ్ని పెట్టుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో 30 to 40 minutes cook చేసుకోవాలి. ఇలా 40 మినిట్స్ అయిన తర్వాత కుక్ అయిందో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని పూర్తిగా చల్లనివ్వాలి. ఇప్పుడు దీనిని లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కేక్ లేయర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపై షుగర్ వాటర్ని అప్లై చేసుకోవాలి. అలాగే దీనిపైన క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇంకొక లేయర్ని పెట్టుకుని షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మరలా క్రీమ్ని అప్లై చేసుకుని కేక్ మొత్తాన్ని కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు కేక్ను మనకు నచ్చిన రీతిలో డెకరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక రోజ్ ఫ్లవర్ని తీసుకుని రోజ్ పెటల్స్తో డెకరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్ప్రింకిల్స్ని వేసుకోవాలి. అంతేనండి, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకునే కూల్ కేక్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.